శ్రీ తలకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వాడ మండలం, కడప జిల్లా. పద్దెనిమిదవ జతగా పోటీలో ఉన్నాయి. చివరి జతగా మంచి పోటీనిచ్చే జత. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ దాసరిపల్లె బ్యాచ్ ఇదంతా. దాసరిపల్లె మా అత్తగా ముందల వెనకాల అన్ని వాళ్ళే. కెవ్వ కేక! మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట. పుల్లగోర వెంకట సుబ్బరాయుడు గారు, అప్పనపల్లి వారి కట్ట. రెండవ బహుమతి దాత ఇరగంరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, రోత్కాన్పల్లి వారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! దూరంగా ఉండాలి. ప్రదర్శన జరిగేటప్పుడు దయచేసి తోయడం కానీ చేయొద్దు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ రావాలి, గుంపులు ఉండద్దు ఇక్కడ. పెద్ద బయట పడి మీరు ఏమనుకోవద్దు. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కర్ణాటక విశ్వనాథ రెడ్డి గారు, పాతసాగరపల్లె, పెళ్లిమరిగొండ, కడప జిల్లా బయలుదేరి రావాలి. నా కోర్టులో ఎవరిని ఉన్నాయి అక్కడ బయట పంపి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తిరగద్దు, వెనకబడి మీరు, పక్కబడి మీరు ఏమనుకోద్దన్నా, ఎవరిని తిరగని ప్లీజ్. వెళ్ళిపోండి, పక్క వాళ్ళని పోండి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కెవ్వు కేక. హలో, ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నా ప్రదర్శన జరిగేటప్పుడు ముందే చెప్తున్నాం, బయట వాళ్ళు వచ్చి చెప్తున్నారు. భాస్కర్ వెనకబడి ఉండు, బయట వాళ్ళు వచ్చి చెప్పాల్సిన అవసరం లే, నువ్వు వెనకబడి ఉండు, జరిగినట్టు చూసుకో. అన్నా మీరు అవసరం చేయమనుకోవద్దు, మేము మనిషిని పెడతాం, చూసుకోండి కావాలంటే. వెనకబడి ఉండు భాస్కర్, తిరిగేటప్పుడు కూడా అంటాను వెనకబడి ఉండు, ఏమనుకోవద్దు, తిరిగేటప్పుడు కూడా వెనకబడి తిరుగు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉన్నదండి, మరి పోరాటం చేయాలా? తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పంతొమ్మిదవ జత కర్ణాటి విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగడిపల్లి బయలుదేరి రావాలి. దూరంగా ఉండండి, కోడళ్ళు అవుతాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కర్ణాటి విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగడిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న శెట్టివారిపల్లి వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పోయిన వారం వచ్చింది మీరే కదా? మీకు వేసిన అమౌంట్ మూడు వేలు వేసిన.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ నెంబర్ ఉంది కదా నీ కాడ? ఉంది. నాకు ఎమ్మెల్యే వచ్చినటి బండ పందెం కొన్ని ఫోటోలు మీడియాకి ఇవ్వాల, ముఖ్యంగా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మీడియా మీడియాకి ఇవ్వాలి నేను.
సార్ పెడతానులేండి సార్.
నాకు ఎంత తొందరగా అయితే ఎమ్మెల్యేటి ఈ బండ పందెం ఒక రెండు మూడు కాన్లు.
ఏకా
సరేలేండి సార్.
ఫస్ట్ ప్రైజ్ ఎవరికి, సెకండ్ ప్రైజ్ ఎవరికి, థర్డ్ ప్రైజ్ ఎవరికి అనేది అయిపోయిన తర్వాత నాకు ఒకసారి పంపి.
డీటెయిల్స్ పంపిస్తాను సర్లే సార్.
తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా. నెంబర్ ఉంది కదా నాది.
ఉంది ఉంది సార్.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న శెట్టివారిపల్లి వారి జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. సైడ్ వాడి సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న శెట్టివారిపల్లి వారి జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కేకా కెవ్వ కేకా. పంతొమ్మిదవ జత చివరి జత గాడి రెడీ చేసుకోండి. సమయం నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని దూరముని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చేది పద్నాలుగు రౌండ్. పోరాటం చేయాలి మిత్రమా. బాహుబలి.
కట్టప్ప ఎట్టప్ప వాత ముడ్డి వాగిపోయింది పో. సమయం మూడు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న శెట్టివారిపల్లి వారి జత కన్నా ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ అండి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. దూరం దూరం బార్డర్ లైన్ జాగ్రత్త. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు గుడిపాడు, తుమ్మల మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు నిమిషాల సమయం.
లక్ష్మీరెడ్డి పదహైదు పట్లల్లో.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. టైం చెప్పండి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై ఏడు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఒక్క అడుగు ఏడు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. నా నా లే ఒక పొయ్యాకు నీళ్ళు ఒక పక్క నేను చెప్పినా ఆయన మంచి పోసుకున్నాను, పక్కన నిలబడుకో, లేని పంచాయతీ పెట్టాలి అందరి తెలుతో ఏమనుకోవద్దు. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. పదహారవ రౌండ్ పదమూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో కర్ర తీసుకో భాస్కర్, వెనకబడి పెట్టుకో. ఈ రౌండ్లో నూట అరవై ఏడు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఒక్క అడుగు ఏడు అంగుళాల దూరాన్ని లాగితే కర్ర తీసుకో భాస్కర్ అన్నయ్య. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం మీకు ఇరవై సెకండ్లు. పది సెకండ్లు.
శ్రీ పలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు రౌండ్లు, అనగా నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఈ జత గుడిపాడి వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.